హలో అండి, పెసరపప్పుతో ఎప్పుడైనా పొంగనాలు తిన్నారా? చాలా అంటే చాలా బాగుంటాయి, ఇన్స్టెంట్గా చేసేసుకోవచ్చు. మరి పెసరపప్పుతో పొంగనాలు ఎలా ఏంటి అనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. చూసారా లోపల ఎంత పర్ఫెక్ట్గా కుక్ అయిందో. ఇంకా ఎలా ఏంటి అనేది వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. Hi friends, welcome to Kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. అలాగే పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది అనమాట. ఈ రోజు మరొక ఈజీ బ్రేక్ఫాస్ట్ అయితే మీ ముందుకు వచ్చేసాను. చాలా అంటే చాలా హెల్తీగా అయితే చేయబోతున్నాను. అది ఏంటో తెలుసా? పెసరపప్పుతో పొంగనాలు మరియు సెట్ దోశ కూడా చేయబోతున్నాను. మరి పెసరపప్పుతో పొంగనాలు అలాగే సెట్ దోశ ఎలా ఏంటి అనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
ఇంకా ఇక్కడ వచ్చేసి పెసరపప్పుతో పొంగనాలు అనుకున్నాం కదండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి ఈజీగా చేసేసుకోవచ్చు, హెల్దీ కూడా. ఇంకా ఇక్కడ చూడండి, పెసరపప్పును అయితే తీసేసుకున్నాను. వీటిని ఒక 2 గంటల సేపు అయినా నానబెట్టేసుకోవాలి. లేదు మనకు టైం లేదు అంటే ఒక గంట అయినా సరిపోతుంది.
ఇంకా ఇక్కడ వచ్చేసి 2 గంటల తర్వాత చూడండి, మనకు పెసరపప్పు వచ్చేసి నానిపోయింది. 2 గంటలు లేదు అంటే ఒక గంట అయినా సరిపోతుంది. ఇప్పుడు ఈ వాటర్ అయితే అన్నీ కూడా వంపేసుకుందాం, ఈ నీళ్ళు వచ్చేసి. ఇప్పుడు కొన్ని పెసరపప్పు అయితే తీసి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు కొన్ని పెసరపప్పు అయితే తీసి పక్కన పెట్టేస్తున్నా అండి నేను కొన్ని. ఇప్పుడు మనం మిక్సీ జార్ తీసేసుకొని మిక్సీ జార్లోకి అయితే వేసేసుకుందాం పెసరపప్పును వచ్చేసి. ఇప్పుడు వీటిని మిక్సీ అయితే పట్టేసుకుందాం. మీకు ఒకసారి అయితే ఒకసారి మీరు తీసుకున్న దాన్ని బట్టి అయితే వేసేసుకోవాలి చూడండి. ఇప్పుడు కొంచెం నీళ్ళు అయితే వేసుకొని కొంచెం అంత మెత్తగా కాకుండా కొంచెం బరకగా అయితే మిక్సీ పట్టేసుకోండి. ఇప్పుడు మిక్సీ అయితే పట్టేసుకుందాం. ఇలా పట్టేసుకున్న దాన్ని ఇలా ఒక గిన్నెలోకి అయితే వేసేసుకోవాలి చూడండి. ఈ విధంగా అయితే పట్టేసుకోవాలి. ఇప్పుడు మిగతాది కూడా సేమ్ ఇందాక ఎలా అయితే పట్టేసుకున్నామో ఇంకా అది కూడా సేమ్ అలాగే పట్టేసుకోవాలి మిగిలినది. ఇలా మిగతాది కూడా పట్టేసుకున్నాం చూడండి, ఇది కూడా వేసేసుకుందాము. ఇప్పుడు ఇలా అంతా వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అయితే వేసుకోవాలి. ఉల్లిగడ్డ ముక్కలు కూడా వేసుకొని అలాగే చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, కొంచెం కారం తక్కువనే వేసుకోండి పిల్లలకైతే, పెద్దలైతే కొంచెం ఎక్కువ వేసుకున్నా బాగుంటుంది. ఇలా ఆనియన్స్ అన్నీ కూడా వేసేసుకోవాలి చూడండి. ఇలా ఈ విధంగా వేసుకున్న తర్వాత ఇందులోకే క్యారెట్ తురుము,
క్యారెట్ తురుము కూడా ఇవన్నీ వేసేసుకొని ఒకసారి కలిపేసుకుందాము. చాలా హెల్దీ రెసిపీ. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఏం చేయాలా అని ఆలోచిస్తున్నప్పుడు ఒక్కసారి ఇలా ఒక్కసారి చేసి ఇవ్వండి, ఇష్టంగా అయితే తినేస్తారు. ఇలా కలిపేసుకున్నాం కదా, ఇప్పుడు ఇందులోకే గోధుమ రవ్వ అయితే వేసుకుంటున్నాను. మీరు లేదు అనుకుంటే సూజీ రవ్వ ఉంటుంది కదా, బొంబాయి రవ్వ, అదైనా వేసుకోవచ్చు. గోధుమ రవ్వ అయితే హెల్దీ కదా అని చెప్పేసి అయితే గోధుమ రవ్వ వేస్తున్నాను. ఇది ఎందుకు అంటే కొంచెం క్రిస్పీగా ఉంటాయన్నమాట. ఒక 4 స్పూన్లంతా గోధుమ రవ్వ కూడా వేసుకోవాలి చూడండి ఇందులోకి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసేసుకొని ఇందులోకి చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, అలాగే ఒక స్పూన్ అంతా జీలకర్ర కూడా వేసుకోవాలి అండి. కొంచెం జీలకర్ర కూడా వేసేసుకుందాము. వేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకుందాం. ఇలా ఈ విధంగా మొత్తం రవ్వ, ఉప్పు అదంతా కూడా కలిసేలాగా కలిపేసుకోవాలి చూడండి. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత మనము ఒక 10 నిమిషాలు అయితే రెస్ట్ ఇచ్చేద్దామండి. ఎందుకంటే మనం రవ్వ వేసుకున్నాం కదా, రవ్వ కూడా నానిపోతుంది అనమాట. ఒక 10 నిమిషాలు నానబెట్టేసుకుందాం. ఇంకా ఇప్పుడు ప్లేట్ అయితే పెట్టేసుకొని ఒక 10 నిమిషాలు అయితే రెస్ట్ ఇచ్చేద్దాం. ఈ లోపు మనం చట్నీ అయితే చేసేసుకుందాం. ఇంకా
ఇంకా ఇక్కడ వచ్చేసి పల్లీలు అయితే వేయించుకుందాము. సిమ్లో పెట్టేసుకొని ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, చట్నీ చాలా బాగుంటుంది. సిమ్లో పెట్టుకొని వేయించేసుకోవాలి ఇవి. ఇలా వేగిన వాటిని ప్లేట్లో అయితే తీసి పెట్టేసుకుందాం. ఇప్పుడు నెక్స్ట్ ఒక కడాయి పెట్టేసుకొని అందులోకి కొద్దిగా ఆయిల్ అయితే వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఆయిల్ వేడెక్కాక ఆనియన్స్ ముక్కలు కూడా వేసేసుకోవాలి. చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ముక్కలు. ఇలా కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందులోకి కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి కూడా వేసేసుకోవాలి. వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇలా కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత కొంచెం చింతపండు కూడా వేసేసుకోవాలి. వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇలా కొంచెం మగ్గిన తర్వాత గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకొని చల్లారిన తర్వాత మిక్సీ అయితే పట్టేసుకుందాం. ఇంకా ఇక్కడ వేయించుకున్న పల్లీలు అలాగే పచ్చి కొబ్బరి తురుము అయితే వేసేసుకోవాలి మిక్సీ జార్లోకి. ఇలా అన్నీ వేసేసుకోవాలి. మనం వేయించుకున్న పచ్చిమిర్చి, ఆనియన్స్ ముక్కలు, ఇంత సరిపడినంత ఉప్పు, నీళ్లు వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా ఈ విధంగా పట్టేసుకున్న తర్వాత ఇందులోకి పుదీనా, కొత్తిమీర కూడా వేసుకొని ఒకసారి మళ్ళీ పట్టేసుకుందాం. మరి అంత మెత్తగా చేసుకోకూడదు. ఇలా ఈ విధంగా మీకు సరిపడిన నీళ్లు వేసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి అండి. చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఇప్పుడు మిగతా ప్రాసెస్ అయితే చూద్దాము. రవ్వ కూడా నానిపోయి ఉంటుంది.
ఇంకా ఇక్కడ వచ్చేసి 10 నిమిషాల తర్వాత చూడండి, మనకు రవ్వ కూడా నానిపోయి ఉంటుంది. ఇలా నానిన తర్వాత ఇందులోకి మనం తీసి పెట్టేసుకున్నాం కదా ఈ పెసరపప్పును కూడా వేసేసుకుందాము. ఇవి అక్కడక్కడ తగులుతూ చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు మనం ఇన్స్టెంట్గా చేస్తున్నాం కదా అండి, అందుకోసం అనేసి వంట సోడా అయితే వేసుకుందాము. కొంచెము వంట సోడా వచ్చేసి మనం పొంగనాలు వేసుకునే ముందు వేసేసుకోవాలి. పావు టీ స్పూన్ అంతా వేసుకున్నాను. ఇప్పుడు మొత్తం ఒకసారి కలిపేసుకుందాము. మీకు కొంచెం గట్టిగా అనిపించింది అనుకోండి, నీళ్ళు వేసుకోండి. ఇలా ఈ విధంగా కలిపేసుకోవాలి మొత్తం కలిసేలాగా. ఇప్పుడు కొంచెం గట్టిగా ఉందని చెప్పేసి అయితే కొన్ని నీళ్ళు అయితే వేస్తున్నాను. ఇలా ఈ విధంగా వేసేసుకున్న తర్వాత ఇంకా మనం పొంగనాలు అయితే వేసేసుకుందాం. ఇప్పుడు ఇంకా ఇక్కడైతే పెన్నం అయితే పెట్టేశానండి. పెన్నం అయితే వేడెక్కింది. ఇలా ఆయిల్ అనేది అప్లై చేసేసుకుందాం. మీకు కావాలంటే తక్కువ కావాలనుకుంటే తక్కువైనా వేసుకోవచ్చు నూనె. పిండి వచ్చేసి మనకి ఈ విధంగా ఉండాలి చూడండి. ఇప్పుడు మనం స్పూన్తో, చిన్న స్పూన్తో అయితే వేసుకుందాము. ఎక్కువ పడుతుంది అనమాట గెంటతో, పెద్ద గెంటతో అయితే. ఇప్పుడు మనం వేసుకుందాం ఇంకా పొంగనాలు అయితే. ఇలా ఇంకా అన్ని దాంట్లో కూడా వేసేసుకోవాలి. సిమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి, హైలో పెట్టుకోకండి, ఎందుకంటే లోపల మళ్ళీ పచ్చిగా ఉండిపోతాయి. చాలా అంటే చాలా బాగుంటాయి. ఒక్కసారి ఈ విధంగా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి ట్రై చేయండి, సూపర్ ఉంటాయి. ఇలా ఈ విధంగా అన్నీ కూడా ఇలాగే వేసేసుకోవాలి అన్ని గుంతలలోకి. ఫస్ట్ సైడ్లోకి వేసుకోండి, ఇక్కడ మధ్యలో తొందరగా వేగుతాయి అన్నమాట. అందుకోసం అనేసి ఫస్ట్ సైడ్లోకి వేసుకున్నాక ఇప్పుడు మూత పెట్టేసుకుందాము. మూత పెట్టేసుకొని సిమ్లోనే ఉడికించుకోవాలి. అలా పొంగనాల్లాగా వేసేసుకున్నాం కదా అండి. ఇక్కడ చిన్న దోశలాగా కూడా వేసేసుకోవచ్చు. మనకు పొంగనాలు వద్దు అనుకుంటే తక్కువ నూనెతో వేసేసుకోవచ్చు. ఇలా కొంచెం ఆయిల్ అనేది అప్లై చేసేసుకొని ప్యాన్ ఇలా పెన్నం వేడెక్కిన తర్వాత ఇలా ఈ విధంగా కొంచెం ఇలా వేసేసుకొని కొంచెం ఇలా స్ప్రెడ్ చేసేసుకోవాలి అండి. ఎక్కువ వేసుకోకుండా ఇలా స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఒక గరిటె వేసేసుకొని ఇప్పుడు దీన్ని కూడా మీడియంగా పెట్టుకొని కాల్చుకోవాలి. మీకు అలా ఇష్టం లేకుంటే ఇలా అయినా కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని కూడా ప్లేట్ పెట్టేసుకుందాం. మీడియంగా కాల్చుకోవాలి. ఇప్పుడు ఈ పొంగనాలు అయితే చూద్దామండి. చూసారు కదా, మనకి ఇటు కొంచెం పైన పచ్చిగా లేకున్నప్పుడు ఇలా తిప్పేసుకోవాలి. చూసారా ఎంత ఈజీగా వస్తున్నాయో.
ఇలా ఇంకో సైడ్ కూడా తిప్పేసుకోవాలి అన్నీ కూడాను. ఇలాగే ఇంకా అన్నీ తిప్పేసుకోవాలి. ఇలా ఇటు సైడ్ కూడా బాగా కాల్చుకోవాలి, లోపల పచ్చిగా ఉంటాయి మరి, లేకపోతే మరి మూత పెట్టుకొని కాల్చుకుందాం. ఇది కూడా చూడండి, పైన మనకి పచ్చిగా పోయిన తర్వాత ఇటు సైడ్ కూడా తిప్పేసుకోవాలి. ఇలాగా చూసారు కదా, రెండు విధాలుగా మీకు నచ్చినట్టయితే చేసేసుకోవచ్చు అనమాట. ఇటు సైడ్ కూడా కాల్చుకుందాము. ఇది ఆయిల్ అనేది చాలా తక్కువ పడుతుంది. ఇంకా ఇవి అయితే ఇవి కూడా కాలింటే చూడండి, రెండు ఒకేసారి చేసేసుకోవచ్చు మనం. ఇంకా ఇప్పుడు ఇవి కూడా మనకి కాలాయి, ఇప్పుడు తీసేసుకుందాం. ఇంకా పెసరపప్పుతో పొంగనాలు రెడీ మనకి, ఎంతో టేస్టీగా ఉండే. ఇంకా ఇది కూడా చూద్దాము. చూడండి, రెండు వైపులా బాగా కాలుంటుంది. ఇప్పుడు తీసేసుకుందాం మనం ఇంకా ప్లేట్లోకి అయితే. చూసారా ఎంత బాగా వచ్చినాయో రెండు పొంగనాలు. ఇలా సెట్ దోశలాగా కూడా వేసుకోవచ్చు చిన్నగా. ఇంకా మనం చేసుకున్నాం కదా ఆ చట్నీలోకి అయితే చూద్దాము. చూడండి, పొంగనాలు లోపల పర్ఫెక్ట్గా కుక్ అయి ఉంటుంది. చూసారా ఎంత బాగా లోపల కూడా కుక్ అయింది మనకి. ఇప్పుడు సెట్ దోశ కూడా చూద్దాము. ఇది కూడా పర్ఫెక్ట్గా కుక్ అయి ఉంటుంది. మీకు నచ్చిన విధంగా వేసుకోండి రెండిట్లో. చూద్దాము.
ఇప్పుడైతే దోశ చూద్దాము, సెట్ దోశ. చాలా అంటే చాలా బాగున్నాయి పొంగనాలు, దోశలు. ఇట్లా రెండు మీకు నచ్చినట్టయితే చేసేసుకోండి. సూపర్ ఉన్నాయి టేస్ట్ మటుకు. పొంగనాలు కూడా పైన క్రిస్ప్గా లోపల సాఫ్ట్గా ఉన్నాయి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. అలాగే పొంగనాలు దోశ ఒకసారి ట్రై చేసి పెసరపప్పుతో ఎలా వచ్చాయో కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye.